మనం నిజంగా లక్షాధిపతి, ఇప్పుడు అందరు లక్షాధికారులే, కానీ కోటీశ్వరులు చేయాలి మనం. అప్పుడే సమాజం ముందుకెళ్తుంది. సో ప్రతి ఒక్కరు ఒక కోటీశ్వరుడు కావాలి అంటే సమాజం మొత్తం ముందు కోటీశ్వరుడు అయితే అప్పుడు మనం అందరం సమాజ సేవలు చేయవచ్చు, గుళ్ళు కట్టవచ్చు, గోపురాలు కట్టవచ్చు, ఎన్నో పనులు చేయవచ్చు, సేవలు చేయవచ్చు. సో అందుగురించి మనందరం ఆర్థికంగా ముందుకు వెళ్ళాలి. ఒకసారి ఆర్థికంగా మంచిగా అయితే we have to give back to the society. ఎందుకంటే ఎందుకు ఇవ్వాలంటే we cannot take this money up, whatever money we have, we have to spend here. ఇంకోటి, పిల్లల గురించి మీరు ఎక్కువ టెన్షన్ తీసుకోకండి. నిజంగా చాలామంది టెన్షన్ తీసుకుంటారు పిల్లల గురించి, వారికి కోటి రూపాయలు పెట్టాలి, 2 కోట్లు పెట్టాలి. పెట్టకండి. నువ్వు ఎంత డబ్బులు పెడతావు కదా, వాడు అంతా బేటాయిస్తాడు. You never tell your money to your children. అది అందరికి చెప్పండి మీరు ఇప్పటి నుంచే. పిల్లలకి చెప్పాలి, బాయ్ ఉన్నదిరా బాబు నడుస్తుంది, నేను టెన్షన్ తీసుకోకు, నువ్వు చదువుకో. నా దగ్గర 2 కోట్లు ఉన్నాయి, నా దగ్గర 4 ఇండ్లు ఉన్నాయి, 2 ఇండ్లు కొంటాము, భూములు కొంటాము. వానికి పిల్లలు చెప్తే వాడు ఎప్పుడే ఏం చేస్తాడు, వాడు he will become very happy. వాడు ఏం చేయడు, తర్వాత సిగరెట్ చాలు చేస్తాడు, మందు కొడతాడు, డ్రగ్స్ కొడతాడు. వానికి కారణం ఎవరు? ఫ్యామిలీ. వేరే వాళ్ళు ఎవరు లేరు సార్. మన ఫ్యామిలీ. పిల్లలు అంటున్నాడు, ఏది అడిగినా అది ఇచ్చేసాడు వాడు. తర్వాత వాడిని వాడు కంట్రోల్ చేస్తాడు ఇక. అందునుంచి పిల్లల గురించి డబ్బుల మీద ఎన్ని ఉన్నా కానీ ఎవరు చెప్పొద్దు. ఎందుకంటే you tell your wife, me wife చెప్పండి, మీ వాళ్ళు చెప్పే వాళ్ళకి చెప్పండి. కానీ పిల్లలకి చెప్తే ఎందుకంటే అది నీ కాళ్ళకు నువ్వే కొట్టుకుంటున్నావు అని. ఈ తెలుగు సమాజంలో మన సమాజం నిజంగా ఇది చాలా ఇంపార్టెంట్ ఉంది. How to spend money ఉంటే మనం అందరం పండుగ చేసుకుంటాం, లేకపోతే ఏడుస్తాం మనం. ఇది 99% ఇదే ఉన్నది అన్నమాట. అరే, cost of living is important. You reduce your cost, you improve your income. నీ ఆదాయం పెంచు, నీ ఖర్చు తక్కువ చేయి, అప్పుడే నీకు బ్యాలెన్స్ ఉంటుంది. ఆ బ్యాలెన్స్లో నువ్వు మంచిగా ఇన్వెస్ట్ చేయి, బిజినెస్ చేయి, ఏదైనా ఒక మంచి పనులు చేయి, అది that will support you.